ఏపీలో టీడీపీ జనసేన తొలి జాబితా తర్వాత అసంతృప్త నేతలు కొందరు పక్క పార్టీలోకి జంప్ చేస్తున్నారు. టికెట్ దక్కదని భావిస్తున్న నేతలు కూడా అదే బాటలో నడుస్తున్నారు. తాజాగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు తెలుగుదేశం పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాజోలు టికెట్ జనసేనకు కేటాయించాలని నిర్ణయించారు. గతంలో పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించారు. ఈ క్రమంలో తనకు టికెట్ రాదని సూర్యారావు భావించారు. అందుకే ఆయన వైసీపీ వైపు అడుగులు వేస్తున్నారు. గొల్లపల్లి సూర్యారావు విజయవాడ వెళ్లి ఎంపీ కేశినేని నానికి చెందిన కేశినేని భవన్లో ysrcp నేత ఎంపీ మిథున్ రెడ్డితో సమావేశమయ్యారు. ముందు ఒకటి రెండు రోజుల్లో టీడీపీకి రాజీనామా చేసి ysrcp కండువా కప్పుకోవడానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. తన ముఖ్య అనుచరులను ఎంపీ మిథున్ రెడ్డికి గొల్లపల్లి పరిచయం చేశారు. గొల్లపల్లి సూర్యారావు ఇవాళ రేపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తారని కూడా తెలుస్తోంది. రాజోలు రాజకీయాల్లో ఇప్పుడు హీట్ పుడుతోంది గొల్లపల్లి పొలిటికల్ డెసిషన్స్తో. గొల్లపల్లి సూర్యారావు ysrcpలోకి వెళ్తే రాజోలు టికెట్ దక్కుతుందా లేదా అన్నది చూడాలి. రాజోలు నుంచి ప్రస్తుతం రాపాక వరప్రసాదరావు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన జనసేన పార్టీ నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీకి మద్దతు ప్రకటించారు. మరోసారి రాజోలు నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇప్పుడు సూర్యారావు చేరికతో టికెట్ ఎవరికి దక్కుతుందనేది చూడాలి. ఇద్దరిలో ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది కూడా ఆసక్తిగా మారింది. అయితే మరో వాదన కూడా వినిపిస్తోంది. గొల్లపల్లి సూర్యారావును అమలాపురం ఎంపీగా పోటీ చేస్తారని తెలుస్తోంది. ఈ అంశాలపై త్వరలో స్పష్టత వస్తుంది. గొల్లపల్లి సూర్యారావు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీలో చేరి రాజోలు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా రాజోలు నుంచి బరిలోకి దిగి రాపాక వరప్రసాదరావు చేతిలో ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి రాజోలు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారాయన. అయితే టీడీపీ జనసేన పార్టీల మధ్య పొత్తుతో ఇక్కడ రాజకీయంగా సీన్ మారిపోయింది. సూర్యారావు తనకు రాజోలు టికెట్ దక్కదని భావించారు. వైసీపీ వైపు అడుగులు వేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీ జనసేన తొలి జాబితాలో టికెట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. రాజోలు సీటుపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. అయినా రాజోలును జనసేన పార్టీకి కేటాయించారు. గొల్లపల్లి సూర్యారావు ysrcpలోకి వెళ్తున్నట్టు చెబుతున్నారు.